దర్శనానికి వెళ్దాం రండి అని నయని వాళ్ళందరూ కూడా అమ్మవారి ముందు వచ్చి నిల్చొని ఉంటారు. అమ్మవారికి పూలమాల వేసి కొబ్బరికాయ కూడా కొట్టేసినట్టు ఉన్నారే, పూజ పూర్తయిపోయినట్లు ఉంది అని దురంధర అనడంతో త్రినేత్రి చేసిందని విశాల్ చెప్తాడు. నా మనవరాలికి పూజ చేయమని అప్పచెప్తే నిమిషాల్లో చేసేస్తుంది, చాలా బాగా చేసింది కదా అని బామ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే తీర్థమే నాయనమ్మ అని పావనమూర్తి అంటాడు. అలాగేనని తీర్థాన్ని నయని గాయత్రి చేతిలో పెడుతుంది. పిల్ల నోరు పెట్టి తాగేస్తుందేమో, ఆ పిల్ల నోరు పెడితే నేను అస్సలు తీసుకోను అని సుమన అంటుంది. చిన్న పిల్లే కదా అని విక్రాంత్ అంటే, అయినా సరే నేను తీసుకోను అని సుమన అంటుంది. నువ్వేమీ మూతి ముడుచుకోని అవసరం లేదులే చెల్లి, గాయత్రి తను తాగటానికి తీసుకోలేదు, అందరికీ తాను వేస్తానని తీసుకుంది అని నయని చెప్తూ ఉంటుంది. ఎంత పెద్ద మనసో గాయత్రి పాపది అని బామ్మ అంటుంది. వెరీ గుడ్ అని విశాల్ అంటాడు. ఇంత చిన్న వయసులోనే అన్ని పనులు చేయాలంటుంది, పెద్దయితే ఇంకెన్ని పనులు చేస్తుందో గాయత్రి పాప, సూపర్ అని దురంధర, విక్రాంత్, పావనమూర్తి కూడా పొగుడుతూ ఉంటారు. అప్పుడే నయని విషయాల నుంచి మొదలుపెట్టి ప్రతి ఒక్కరికి కూడా గాయత్రి చేత తీర్థాన్ని ఇప్పిస్తూ ఉంటుంది. అందరికీ ఇచ్చిన తీర్థాన్ని గాయత్రి పాప తిలోత్తమ చేతిలో వేస్తుంది. అప్పుడే అమ్మవారి దగ్గర నుంచి ఒక వెలుగు తిలోత్తమ చేతిలో ఉన్న తీర్థంలో పడుతుంది. అయితే ఇది ఎవరు కూడా గమనించరు. వెంటనే తిలోత్తమ ఆ తీర్థాన్ని స్వీకరిస్తుంది. తిలోత్తమ ఆ తీర్థం తాగుతూ ఉంటే టేస్ట్ ఏదోలా ఉంటుంది. అలా ఉంచి ముఖం ఏదోగా పెడుతుంది. అందరికీ తీర్థం ఇచ్చిందన్నమాట, నీ కోడలికి కూడా తీర్థం వెయ్యి వదినా అని దురంధర అనడంతో పెద్దమ్మ వచ్చినట్లు అలా మాట్లాడుతున్నారేంటి అని వల్లభ అంటాడు. గత జన్మలో అమ్మగారు కానీ ఈ జన్మలో మాత్రం నా కూతురే అని నయని చెప్తుంది. అందరూ తీర్థం తీసుకోవటం అయిపోయింది కదా అని విశాల్ నవ్వుతూ అడుగుతూ ఉంటాడు. అప్పటికే తిలోత్తమ చేతులు గజగజ వణికిపోతూ ఉంటాయి. ఇక తిలోత్తమ తన చేతుల్ని చూసుకుంటూ చాలా చాలా టెన్షన్ పడిపోతూ నా ప్రాణం తీసుకోవటం కూడా అవుతుంది అని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని విశాల్ ప్రశ్నిస్తూ ఉంటాడు. తిలోత్తమ ఉన్న ఫలంగా కుప్పకూలిపోతుంది. మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ అని వల్లభ దగ్గరికి వస్తూ ఉంటే మిగతా అందరూ కూడా దగ్గరికి వస్తూ ఉంటారు. వద్దు వల్లభ, నా దగ్గరికి రావద్దు వల్లభ అని తిలోత్తమ కుప్పకూలిపోయి గొంతు పట్టుకొని విలవిలలాడుతూ ఉంటుంది. అమ్మ ఏమైందమ్మా అని విశాల్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే అమ్మ ప్రాణం తీసుకోవటానికి సిద్ధమైపోయింది పెద్దమ్మ అని విక్రాంత్ చెప్తాడు. అంటే ఆ తీర్థంలో ఏమైనా కలిపిందా అని సుమన అంటే అదే తీర్థం అందరం తాగాం కదమ్మా అని బామ్మ చెప్తుంది. తిలోత్తమ అత్తయ్య అంతర్ధానం అయిపోయే సమయం ఆసన్నమైంది అని నయని చెప్తూ ఉంటుంది. అంటే మా మమ్మీని బలి ఇవ్వటానికే ఇక్కడికి రమ్మని చెప్పారు కదా, అంటే అత్తయ్య నొప్పులు వచ్చినట్లు నాటకమాడింది అంతే కదా అని వల్లభ నిలదీస్తూ ఉంటాడు. రేయ్ వల్లభ, ఎవరిని ఏమీ అనకు, ఇది వీళ్ళు ఆడిన నాటకం కాదు, ఆ తల్లి విశాలాక్షి ఆడించిన నాటకం. నేను ఇక్కడికి రాకుండా ఇంట్లోనే ఉండిపోవచ్చు, కానీ నా మనసు లాగింది, నా ప్రాణం లాక్కోవటానికే అమ్మవారు ఇలా చేసింది అని తిలోత్తమ మాట్లాడలేక మాట్లాడుతూ గొంతు పట్టుకొని కళ్ళెంబడి నీళ్లు కారుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అందరూ తీర్థం తాగగానే ఎవరికీ ఏమీ కాలేదు, కానీ నేను తీర్థం తాగగానే నా ఎడం చెయ్యి పడిపోయింది అని తిలోత్తమ మాట్లాడుతూ నోరు ముక్కుల్లో నుంచి రక్తం కారుతూ ఉంటే అందరూ చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటారు. అమ్మ వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదమ్మా అని విశాల్ అంటాడు. అవునక్కాయ్ అని అవును వదినా అని దురంధర అందరూ కూడా చెప్తూ ఉంటారు. వద్దు విశాల్ బాబు వద్దు అని తిలోత్తమ అంటే, అలాగని అత్తయ్యని ఇలాగే చూస్తూ ఎలా ఉంటాము అని సుమన అంటుంది. వద్దు సుమన, నన్ను తీసుకువెళ్ళేది ఆ అమ్మవారే, నన్ను ఎవరూ ఇక్కడి నుంచి తీసుకువెళ్ళకండి, నాపై ఎవరూ జాలి చూపించకండి. గాయత్రక్క లక్ష్మీపురం వెళ్లే ముందు తను తాగే జ్యూస్లో విషం కలిపింది నేనే. అప్పుడు అక్క కూడా ఇలాగే నెత్తురు కక్కుకుని ప్రాణం విడిచింది. దేవత ప్రాణాలు తీసిన దుర్మార్గురాల్ని నేను అని తిలోత్తమ నిజం ఒప్పుకుంటుంది. ఆ నిజం బాబుగారికి ఎప్పుడో తెలుసత్తయ్య అని నైని చెప్పడంతో తిలోత్తమ షాకింగ్గా చూస్తూ ఉంటే విశాల్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కానీ పెంచిన తల్లి ప్రాణాలు నా చేతులతో నేను తీయలేను అని విశాల్ బాబు గారు నీ పట్ల జాలి చూపించారు అని నైని అంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏ రోజుకైనా నువ్వు పెద్దమ్మ చేతిలోనే ప్రాణం విడవక తప్పదని మాకు ఎప్పుడో తెలుసమ్మా అని విక్రాంత్ చెప్తూ ఉంటాడు. మమ్మీ, నైని గాయత్రీదేవి పెద్దమ్మని కంటుందని పుట్టగానే పిల్లని జీవం చేత ఎత్తుకెళ్లేలా చేశావు అని వల్లభ చెప్తే, నేను చేసిన ఘోరాలు అన్నీ ఇన్ని కాదు, నాకు పశ్చాత్తాపంతో కూడా బ్రతకాలని లేదు, నాకు ప్రాణాలు విడవాలనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు చెయ్యి పడిపోయింది, ఇప్పుడు కాసేపు ఉంటే నోరు కూడా పడిపోతుంది, జీవోత్సవంలా నేను ప్రాణాలతో ఉండలేను. అక్క గాయత్రక్క, నాకు విముక్తిని ప్రసాదించుక్క, నువ్వు నా కుడి చేతిని తాకితే నిప్పురవ్వలు ఎగిసి పడతాయి, నేను అప్పుడు అమ్మవారి ముందు అఖండ ఆహుతిలా కాలిపోతాను, అమ్మవారికి అఖండ ఆహుతిని అయిపోతాను, నాకు విముక్తిని ప్రసాదించక్క, నా చేతిని తగలక్క అని తిలోత్తమ తన కుడి చేతిని గాయత్రి పాప వైపు చూపిస్తూ ఉంటుంది. అప్పుడు గాయత్రి పాప తిలోత్తమ వైపు అడుగులు వేస్తూ ఉంటే పాప వద్దు వద్దు అని పవనమూర్తి అరుస్తూ చెప్తూ ఉంటాడు. పాప కాదు బాబాయ్, గాయత్రి అమ్మగారు తిలోత్తమ అత్తయ్య దహించేలా ముందుకు అడుగులు వేస్తున్నారు అని నైని చెప్తూ ఉంటుంది. వల్లభ మాత్రం చాలా చాలా ఏడుస్తూ మమ్మీ వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని బాధపడుతూ ఉంటాడు. అలా గాయత్రి పాప తిలోత్తమ కుడి చేతిని తాకగానే తిలోత్తమ చేతికి మంటలు అంటుకుంటాయి. ఇక తిలోత్తమ అగ్నికి ఆహుతైపోతూ ఉంటుంది. వల్లభ మాత్రం మమ్మీ మమ్మీ అని తిలోత్తమ దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటే అన్నయ్య వద్దన్నయ్య వద్దన్నయ్య అని విశాల్ వల్లభని గట్టిగా పట్టుకుంటాడు. వల్లభ ఒక్కడే గుండెలు పగిలేలా ఏడుస్తూ మమ్మీ మమ్మీ అని అరుస్తూ ఉంటాడు. విక్రాంత్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే మిగతా అందరూ కూడా చూడలేక కంటతడి పెట్టుకుంటూ ఉంటారు.
అలా నిమిషాల్లోనే తిలోత్తమ కాలి బూడిదైపోతుంది. బూడిదను చూసి వల్లభ ఒక్కసారిగా కుప్పకూలిపోయి మమ్మీ మమ్మీ అని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. వల్లభ బూడిద ముందు మోకాళ్ళ మీద కూర్చొని గుండెలు పగిలేలా ఏడుస్తూ, రే విక్రాంత్, అమ్మ మనకి ఇంకా లేదురా, అమ్మ మనకి ఇంకా లేదురా అని చెప్తూ ఉంటే, బ్రతికున్నప్పుడు మమ్మీ మమ్మీ అని పిలిచేవాడివి ఇప్పుడు చనిపోయిన తర్వాత అమ్మ అని పిలుస్తున్నావు చూసావా బ్రో అని విక్రాంత్ అంటాడు. అక్కయ్య మనకి ఇంకా లేదు అని పావనమూర్తి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఏదైనా సరే ఎవరైనా సరే లేనప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుంది అని బామ్మ బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ప్రాణాలు చాలా విలువైనవి బామ్మ, నవ్వుతూ నవ్వుతూ చేసిన పాపాల ఫలితాన్ని ఏడుస్తూ అనుభవిస్తాము అని నైని కూడా చెప్తూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. మీ అమ్మ ఎప్పుడూ లేకుండా అయిపోయింది అల్లుడు అని పావనమూర్తి బాధపడుతూ ఉంటే, చెడ్డదారి పడితే చివరికి మిగిలేది బూడిదేనయ్యా అని బామ్మ అంటుంది. అందరూ నన్ను క్షమించాలి, నేను బిడ్డని కన్నా కూడా ఎప్పుడూ అమ్మలా ప్రవర్తించలేదు. కళ్ళ ముందే తిలోత్తమ అత్తయ్య అదృశ్యం అయిన తర్వాత నాకు బుద్ధి వచ్చింది. మా నయనక్కల నేను కూడా మాతృమూర్తి అనిపించుకుంటాను అని సుమన చెప్తూ ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకున్నావు సుమ్మి, ఎన్ని పాపాలు చేసినా సరే ఎంతో కొంత పుణ్యం చేసుకుంది కాబట్టే తిలోత్తమ వదిన ఇక్కడ ప్రాణాలు వదిలేసింది అని దురంధర కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తూ ఉంటుంది. నిజమే పిన్ని, తప్పో ఒప్పో న్యాయమో అన్యాయమో ప్రాణాలు విడిచేటప్పుడు తిలోత్తమ అత్తయ్య అమ్మవారి పేరును తలుస్తూ ప్రాణాలు విడిచింది. ఈ తల్లి సమక్షంలో దహన సంస్కారాలు చేసుకుంది అని నైని చెప్తూ ఉంటుంది. వల్లభ ఇంకా ఏడుపు ఆపకుండా ఇంకా అలాగే ఏడుస్తూ, పెద్దమ్మ నీ పగ చల్లారిందా? దయచేసి నా మీద మాత్రం పగ తీర్చుకోవాలి అనుకోకు అని వల్లభ వేడుకుంటూ ఉంటాడు. అన్నయ్య, అమ్మ చేసిన తప్పుల్లో నువ్వు అమ్మ మాట విని భాగమయ్యావే కానీ నువ్వు కావాలని ఏది చేయలేదు కదా, కాబట్టి నువ్వు క్షమార్హుడివే అని విశాల్ చెప్తుంటాడు. జరిగిందంతా మంచికే అనుకోండి బాబు, ఇంతకీ నా మనవరాలు ఎక్కడ ఉందయ్యా అని బామ్మ ప్రశ్నిస్తూ ఉండడంతో అప్పుడే త్రినేత్రి బామ్మ అంటూ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక్కడే ఉన్నాను బామ్మ అని త్రినేత్రి బామ్మని వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావమ్మా అని అడగడంతో బాగున్నాను బామ్మ అని నేత్రి చెప్తూ ఉంటుంది. అల్లుడు ఇది ఎలా సాధ్యం అని పావనమూర్తి ప్రశ్నిస్తూ ఉంటే, ఆ అమ్మవారి దయ వల్ల కోమాలో ఉన్న నయని వదిన శరీరంలోకి త్రినేత్రి ఆత్మ రాగలిగింది మామయ్య అని విక్రాంత్ చెప్తాడు. మరి ఇప్పుడు ఎలా, దేహాలు తారుమారు ఆత్మలు వేరువేరు అని దురంధర అనడంతో, ఇప్పుడు వచ్చిన చిక్కు అదే అత్తయ్య, సాక్షాత్తు విశాలాక్షమ్మ అమ్మవారే వచ్చి ఈ చిక్కుముడిని విప్పాలి అని విక్రాంత్ చెప్తాడు. ఆ రోజు పెళ్లి చూపులప్పుడు నా మనవరాలు ఇదే చీర కట్టుకుంది విశాల్ బాబు అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఈ చీర ఎన్నో మలుపులు తిప్పింది బామ్మ అని నయని చెప్తూ ఉంటుంది. అప్పుడే బూడిదలో ఉన్న కాస్త సెగలు కూడా పూర్తిగా ఆరిపోయి అక్కడి నుంచి ఒక వెలుగు దురంధర కడుపులోకి వెళ్తుంది. వెంటనే దురంధర ఓ యమ్మనే కడుపులో ఉన్న బిడ్డ తంతోందండి అని చెప్తూ ఉంటే, మొన్నటి వరకు అసలు బిడ్డ కదలికలే లేవని చెప్పావు కదా పిన్ని అని సుమన అంటుంది. విశాలాక్షి చెప్పింది కదమ్మా మీ అత్తయ్య చనిపోయి దురంధర కడుపులో పుడుతుందని అని బామ్మ చెప్తూ ఉంటుంది. అవును పిన్ని, నువ్వు ఎంత కాదన్నా కూడా అమ్మవారి రాతని మార్చలేవు.
అత్తయ్య మళ్ళీ పునర్జన్మ పొందటానికి నీ గర్భాన్ని ఆశ్రయించింది అని నయని చెప్తూ ఉంటుంది. బ్రో ఇప్పుడు హ్యాపీనా, అమ్మ మళ్ళీ అత్తయ్య కడుపులో పుట్టబోతుంది అని విక్రాంత్ చెప్పడంతో పుట్టనీరా పుట్టని, అత్తయ్య కడుపున మళ్ళీ ఆడపిల్ల పుడితే అమ్మ పేరు తిలోత్తమ అని పెట్టి అమ్మ ప్రాణాలు తీసిన ఈ గాయత్రి పాప ప్రాణాలు తీయటానికే మళ్ళీ తిలోత్తమ అమ్మ పుట్టిందని నేను నిరూపించుకుంటాను, లేకుంటే నా పేరు తీరగా రాసుకుంటాను అని వల్లభ మనసులో అనుకుంటూ ఉంటాడు. అత్తయ్య పుడితే బుద్ధిమంతురాలు అవ్వాలని మనమందరం కోరుకుందాము, వేడుకుందాము అని సుమన చెప్తూ ఉంటుంది. అమ్మవారి పరమ భక్తురాలు త్రినేత్రి త్రినయని ఇద్దరు అమ్మవారిని వేడుకొండమ్మ అని పావనమూర్తి చెప్పడంతో ఇద్దరు అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి ముందు నిల్చొని వేడుకుంటూ ఉంటారు.